Welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి, ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి DA/DR arrears ఫిబ్రవరి మరియు మార్చి నెలల్లో జమ కావాల్సినటువంటి మూడో విడత అరియర్స్కి సంబంధించి టేబుల్ అయితే విడుదలైందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా 2023కి సంబంధించిన రెండు డిఏలను అయితే ప్రభుత్వం మార్చి 3వ తేదీన 2024 అయితే ప్రకటించడం జరిగిందండి. మొదటిగా జనవరి డిఏలకు సంబంధించి ఈ విధంగా అయితే 26.39% ఉన్న డిఏ 30.30%కి చేరింది. ఈ యొక్క అరియర్స్ ఆగస్టు మరియు నవంబర్, ఫిబ్రవరి 2020 అయితే విడుదల చేయాల్సి అయితే ఉంది. అయితే వీటికి సంబంధించి మూడో విడత, ఇక్కడ మూడవ ఇన్స్టాల్మెంట్ ఫిబ్రవరి 2025లో జమ కావాల్సినటువంటి అరియర్స్. అదేవిధంగా ఇంకొక జీవోకి సంబంధించి జీవో నెంబర్ 30, ఈ యొక్క జీవోతో 30.30% నుంచి 33.670%కి అయితే డిఏ అయితే పెరగడం జరిగింది. వీటి యొక్క ఇన్స్టాల్మెంట్స్ వచ్చేసి సెప్టెంబర్ 2024, డిసెంబర్ 2024, మార్చి 2025లో అయితే విడుదల కావాల్సి అయితే ఉందండి. వీటికి సంబంధించి మూడవ ఇన్స్టాల్మెంట్ మార్చి 2025లో అయితే ఈ యొక్క సిఎఫ్ఎంఎస్లో అయితే అరియర్స్కి సంబంధించి ఎనేబుల్ అయితే కాబోతున్నట్టు సమాచారం. అయితే వీటికి సంబంధించి టోటల్ 27 నెలలకు సంబంధించిన అరియర్స్ 3 విడతలుగా అయితే విడుదల చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే ఈ యొక్క మూడవ విడత, ఇక్కడ మూడవ విడత అంటే మూడవ ఇన్స్టాల్మెంట్కు సంబంధించిన మార్చి 2025లో అరియర్స్. అదేవిధంగా ఇంకొక జీవోలో వచ్చేసి మూడవ ఇన్స్టాల్మెంట్ ఫిబ్రవరి 2025లో జమ కావాల్సిన అరియర్స్కి సంబంధించి ఈ రెండు విడతలకు సంబంధించి మాత్రం అమౌంట్ ఎంత జమ అవుతుంది, ఏ బేసిక్ వారికి ఎంత జమ అవుతుందో తెలుసుకుందామండి. ముఖ్యంగా బేసిక్ పే అయితే 20,000 వచ్చినట్లయితే 15 నెలలకి 10,920 రూపాయలు అయితే అవుతుందండి. అదేవిధంగా 12 నెలలకు సంబంధించి 3 విడతలకు కలిపి 8,736 అవుతుంది. ఇక్కడ మీరు 15 నెలలకు సంబంధించి 10,920 రూపాయలు అవుతుంది. 12 నెలల అరియర్స్ సంబంధించి 8,736 రూపాయలు అయితే అవుతుందండి. వీటిలో మూడవ విడత అంటే ఈ యొక్క 15 నెలల అమౌంట్ అంటే 10,920లో 3 భాగాలు కనుక చేసినట్లయితే మనకి ఒక్క విడత అంటే 3 ఇన్స్టాల్మెంట్ కాను ఒక ఇన్స్టాల్మెంట్ ఇప్పుడైతే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ మూడవ విడతకు సంబంధించి అంటే మూడవ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఫిబ్రవరి మరియు మార్చి నెలల్లో 6,552 రూపాయలు అయితే జమ అవుతుందండి. ఇక 24,440 రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 8,007 రూపాయలు అయితే జమ అవుతుంది. అదేవిధంగా 32,210 రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే 10,552 రూపాయలు అయితే జమ అవుతుందండి. ఇక 37,760 రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 12,370 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. అదేవిధంగా 47,750 రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 15,643 రూపాయలు యొక్క రెండు అంటే ఫిబ్రవరిలో జమ అయ్యేటువంటి మూడవ ఇన్స్టాల్మెంటు, అదేవిధంగా మార్చిలో విడుదల కావాల్సినటువంటి మూడో ఇన్స్టాల్మెంట్ కలిపిన రావటం అయితే జరుగుతుందండి. మీరు ఇక్కడ గమనించాలి ఈ విషయాన్ని. ఇక 62,735 రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 20,552 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుందండి. ఇక 70,505 రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 23,097 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఈ విధంగా 20,000 నుంచి 2 లక్షల వరకు కూడా బేసిక్ అంటే బేసిక్ని బట్టి మనకి డిఆర్ఏర్స్ అయితే పెరుగుతూ ఉంటాయండి. మన బేసిక్ పెరిగినట్లయితే మనకు వచ్చే డిఆర్ఏర్స్ కూడా ఎక్కువగా రావడం అయితే జరుగుతుంది. ఒక లక్ష ఈ విధంగా 1,17,680 రూపాయలు కనుక వచ్చినట్లయితే వారికి 38,552 రూపాయలు అనేది అరియర్స్ అయితే ఈ మూడవ ఇన్స్టాల్మెంట్లో అయితే రావటం జరుగుతుందండి 2 నెలలకు సంబంధించి, 2 డిఏలకు సంబంధించి. ఇక 1,44,320 రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 47,279 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఈ విధంగా 20,000 నుంచి ఏకంగా 2 లక్షల వరకు కూడా మనకి మన బేసిక్ని బట్టి మనకైతే అరియర్స్ అయితే పెరుగుతూ ఉంటాయి. 1,97,045 రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 64,552 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఇక 2,87,000 కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి ఏకంగా 68,370 రూపాయలు అయితే రావటం అయితే జరుగుతుందండి. ఈ విధంగా ఇవి ఈసారి ఫిబ్రవరి మరియు మార్చి నెలలకు సంబంధించిన అరియర్స్ అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. ప్రభుత్వం వీటికి సంబంధించి ఇంకా సైట్ అయితే ఎనేబుల్ చేయలేదండి అరియర్స్ బిల్లులు అప్లోడ్ చేసుకోవడానికి. ఈ యొక్క 3 ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఒక్క రూపాయి కూడా జమ చేయని పరిస్థితి. ఇక మూడవ విడత అన్న ఈసారి విడుదల చేస్తే బాగుంటుందని ఉద్యోగులు ఆశిస్తున్నారు. ప్రభుత్వం మూడవ విడతకు సంబంధించి కనుక విడుదల చేసినట్లయితే మనకి ఈ విధంగా అమౌంట్ అయితే రావటం జరుగుతుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ప్రభుత్వం ఈ మూడో విడతను చెప్పిన విధంగా విడుదల చేస్తుందా, లేదంటే ముందు ప్రభుత్వం చెప్పినట్టు విడుదల చేస్తుందా, లేదంటే ప్రభుత్వం ఇప్పుడున్న కొత్త ప్రభుత్వం కొత్త షెడ్యూల్ని ఏమైనా రూపొందిస్తున్నా అనేది అయితే ఇంకా మనకు వేచి అయితే చూడాల్సిందే. Thank you for watching.